భారత నౌకాదళం త్వరలో మరింత శత్రుభీకరంగా మారనుంది. నేవీలో వినియోగానికి 26 ప్రత్యేక రఫేల్ యుద్ధ విమానాలను ప్రభుత్వం కొనుగోలు చేయనుంది. ఇందుకోసం ఫ్రాన్స్తో 64,000 కోట్ల విలువైన ఒప్పందం కుదుర్చుకోనుంది. ఈ మేరకు ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ కీలక ప్రతిపాదనను ఆమోదించింది. ఒప్పందంపై సంతకాలు జరిగిన 5 ఏళ్ల తర్వాత నుంచి యుద్ధ విమానాల అప్పగింత ప్రక్రియను ఫ్రాన్స్ ప్రారంభిస్తుంది. ఈ మెగా డీల్లో భాగంగా రఫేల్ తయారీ సంస్థ దసో ఏవియేషన్ను మన నౌకాదళానికి యుద్ధ విమానాల అనుబంధ సహాయక సామాగ్రి, ఆయుధ వ్యవస్థలు, విడి భాగాలను కూడా అందజేస్తుంది. ఫ్రాన్స్ నుంచి భారత వాయుసేన ఇప్పటికే 36 అత్యాధునిక రఫేల్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసింది. నౌకాదళం కోసం మెరైన్ రఫేల్ను సమకూర్చుకోవాలన్న ప్రతిపాదనకు 2023 జులైలోనే ఆమోదం తెలిపింది రక్షణ శాఖ. నేవీ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకంగా అభివృద్ధి చేసిన ఈ యుద్ధ విమానాలు మన పోరాట సామర్థ్యాలను గణనీయంగా పెంచుతాయి. ఇవి అత్యాధునిక ఏవియానిక్స్, ఆయుధ ఫీచర్లను కలిగి ఉంటాయి. చిన్న రన్వే పైన సులువుగా టేకాఫ్ కాగలవు. నౌకాదళంలో చేరే రఫేల్ యుద్ధ విమానాలను విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్పై మోహరించనున్నట్లు రక్షణ వర్గాలు వెల్లడించాయి.